మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
మొన్న పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్ర దాడికి ప్రతీకారంగానే మనం చేపట్టినటువంటి చర్య ఆపరేషన్ సింధూర్. అందులో మనం చేసింది ఏంటంటే ఈ ఉగ్రవాదుల స్థావరాలు, అట్లాగే ఉగ్ర కార్యకలాపాలు సాగిస్తున్నటువంటి ప్లేసెస్ ఏవైతే ఉంటాయో వాటినే టార్గెట్ చేసుకొని ఒక 9 ప్రాంతాలని మనం పూర్తిగా పేల్చివేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో దీనికి ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అని పాకిస్తాన్ సిద్ధం అవుతున్నట్టుగా, అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఈ ప్రధాని కావచ్చు, ఆయన కూడా మేము ప్రతీకారం తీర్చుకోబోతున్నాం అనే మాట చెప్తున్నారు కాబట్టే, అట్లాగే ఆ ప్రయత్నం కూడా నిన్న కొంత మిసైల్స్ దాడి జరిగినట్టుగా, అట్లాగే కొన్ని అనుమానిత కొన్ని వస్తువులు కూడా ఈ బార్డర్స్ విలేజెస్ లో కనిపించిన నేపథ్యంలో ఇప్పుడు పూర్తి స్థాయిలో భారత్ సర్కార్ కూడా సన్నద్ధమైపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక 3 రాష్ట్రాల్ని హై అలర్ట్ జోన్లుగా ప్రకటించింది. సో ఎవరైనా సరే అనుమానితులు కనిపించినా సరే కాల్చివేయండి అని పూర్తి స్థాయిలో ఇప్పుడు ఉత్తర్వులు అయితే ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. భారత బలగాలకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. ఎవరైనా అనుమానితులు కనిపించినా, ఏదైనా అనుమానం కలిగించే వస్తువులు ఏవైనా ఉన్నా సరే వాటన్నిటినీ కూడా మీరు పూర్తి స్థాయిలో అంటే సన్నద్ధంగా ఉండి ఏదైనా అనుమానం లాగా ఉంటే మాత్రం మీరు మీ చర్య తీసుకోండి అని పూర్తి స్థాయిలో ఇప్పుడు భారత బలగాలకైతే చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. 70 మంది ఉగ్రవాదులు చనిపోయారు అన్నటువంటి ఇన్ఫర్మేషన్ నేపథ్యంలో అది 70 లేకపోతే 100 ఇంకా తెలియదు. కానీ నిన్న మనం ఆపరేషన్ సింధూర్ చేపట్టినప్పుడు మాత్రం ఏదైతే ఉగ్ర స్థావరాల్ని టార్గెట్ చేశారో అక్కడ 70 నుంచి 100 మంది ఈ ఉగ్రవాదులు చనిపోయేటట్టుగా ప్రాథమిక ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. సో దీనికి ప్రతిదాడిగా పాకిస్తాన్ స్పందించబోతోంది, డెఫినెట్లీ ఏదో ఒకటి చెయ్యబోతోంది అని భారత్ సర్కార్ కూడా భావిస్తోంది. కాబట్టే ఇండియా అప్రమత్తమైంది పూర్తి స్థాయిలో. ఇప్పుడు ఈ పాకిస్తాన్ తీరం వెంబడి ఉన్నటువంటి ఈ 3 రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా హై అలర్ట్ చేసేసింది. అవేంటి అంటే ఒకటేమో కాశ్మీర్ సరిహద్దుల్లో పాకిస్తాన్ సైన్యం కాల్పులు జరుపుతోంది కాబట్టి ఇప్పుడు భారత్ కూడా ధీటుగా బదులిస్తోంది. కాబట్టి కాశ్మీర్ తో పాటుగా ఇప్పుడు పాకిస్తాన్ తో సరిహద్దు పంచుకుంటున్నటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో రాజస్థాన్, పంజాబ్, గుజరాత్, ఇప్పుడు ఈ రాష్ట్రాలు కూడా పూర్తిగా హై అలర్ట్ లో ఉన్నాయి. Because అందరినీ కూడా అక్కడి నుంచి వేకెట్ చేపించి సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించాలని ఆదేశాలు ఇచ్చేశారు. అంటే ఏదో జరగబోతోంది అనేటువంటిది క్లూ ఉంది కాబట్టి ఇప్పుడు కేంద్రానికి అందులో భాగంగానే ఈ రాష్ట్రాలు సరిహద్దులు పంచుకుంటున్నటువంటి పాక్ తో సరిహద్దులు పంచుకుంటున్నటువంటి ఈ మూడు రాష్ట్రాల ప్రజల్ని ఆ బార్డర్ విలేజెస్ అన్నిటినీ కూడా వేకెట్ చేపిచ్చేస్తోంది. సో ఇప్పుడు ఈ పాకిస్తాన్ తో పంజాబ్ 532 కిలోమీటర్ల అంతర్జాతీయ సరిహద్దును మనం పంచుకుంటున్నాం. 532 కిలోమీటర్లు జస్ట్ పంజాబ్ సరిహద్దును మనం పాకిస్తాన్ తోని పంచుకుంటున్నాం. సో ఫస్ట్ ప్రయారిటీ ఇప్పుడు అలర్ట్ జారీ చేసింది. అక్కడ ఆల్రెడీ నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా అమృత్సర్ లో మిసైల్ దాడికి ప్రయత్నం చేసింది, సక్సెస్ఫుల్ గా మన భారత సైన్యం దాన్ని తిప్పికొట్టింది. అలాగే ఇప్పుడు రాజస్థాన్ 1037 కిలోమీటర్ల అంతర్జాతీయ సరిహద్దును పంచుకుంటోంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి విలేజెస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా వేకెట్ చేపిచ్చేస్తోంది. ఇప్పుడు పాకిస్తాన్ సరిహద్దును సైతం ఇప్పుడు సీల్ చేసేశారు. ఎవరైనా అక్కడ అనుమానాస్పదంగా తిరిగినా కనిపించినా కూడా ఏమైనా చేసినా వెంటనే కాల్చివేసేలా ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇంకో ప్రాంతం రాజస్థాన్ లో కూడా స్థానిక ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ కూడా మనం చాలా ఎక్కువ ప్రదేశాన్ని పంచుకుంటున్నాం కాబట్టి అక్కడ రాజస్థాన్ లో ఉన్నటువంటి బార్డర్ ప్రజల్ని కూడా పూర్తి స్థాయిలో అక్కడి నుంచి వేకెట్ చేపించే ప్రయత్నం అయితే చేస్తోంది. సో మే 9వ తారీఖు అంటే జోధ్పూర్ కావచ్చు, బికనీర్, కిషన్ ఘర్, ప్రస్తుతం ఆ విమానాశ్రయాలన్నింటినీ కూడా మూసివేశారు. గంగానగర్ నుంచి రన్ ఆఫ్ కచ్ వరకు కూడా సుఖాయ్ 30 MKI యుద్ధ విమానాలు కూడా ఎయిర్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్నాయి. అట్లాగే మిసైల్ డిఫెన్స్ వ్యవస్థలను కూడా యాక్టివేట్ చేసేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఈ బార్డర్స్ ఏవైతే విలేజెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఫస్ట్ వేకెట్ చేపించేస్తున్నారంటే డెఫినెట్లీ పాకిస్తాన్ ఏదో ప్రయత్నం చేయబోతోంది అని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చినట్టుగా మనం భావించాల్సిందే. ఎందుకంటే పాకిస్తాన్ నుంచి కూడా అట్లాంటి రియాక్షనే వస్తుంది కాబట్టి డెఫినెట్లీ ఏదైనా చేస్తుంది. సో బార్డర్స్ ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రాలకు సంబంధించిన ఫస్ట్ ప్రయారిటీ ప్రజల్ని అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించేసేయాలి. ఆ తర్వాత పూర్తిగా సన్నద్ధమై ఉండాలి. ఎందుకంటే వీళ్ళు డే టైంలో ఎక్కడ కూడా దాడి చేయట్లేదు, రాత్రి వేళల్లో మాత్రం ఈ ప్రయత్నం జరుగుతోంది. కాబట్టి ఈ డే అంతా కూడా పూర్తి స్థాయిలో ఈ విలేజెస్ ఎవరైతే ఉన్నారో ఆ విలేజెస్ నుంచి ప్రజల్ని అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి చాలా దూరంగా పంపించేసిన తర్వాత ఈ రోజు మేబీ నైట్ ఏదైనా జరగొచ్చేమో అని పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ బార్డర్ ప్రజల్ని నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా పంజాబ్, రాజస్థాన్ అట్లాగే గుజరాత్ రాష్ట్రాలకు సంబంధించిన ఈ బార్డర్ లో ఉన్నటువంటి ప్రజల్ని కూడా పూర్తి స్థాయిలో వేకెంట్ చేపించారు. అట్లాగే ఇప్పుడు ఈ మూడు రాష్ట్రాలను కూడా పూర్తిగా హై అలర్ట్ చేసింది కేంద్ర సర్కార్. అండ్ నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఎవరైనా అనుమానితుడు కనిపిస్తే మాత్రం క్లియర్ కట్ గా కాల్చి వేయాల్సిందిగా కూడా ఆదేశాలు జారీ చేశారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.